To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్నా చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఏంటి ఆలోచిస్తున్నావు? ఖచ్చితంగా ఆ కార్తిక్ గాడు ఆ దీప ఆ శౌర్యని ఇక్కడికి తీసుకొచ్చింది మీ అమ్మ మనసుని మార్చడానికే. అదే కానీ జరిగితే ఇక ఈ ఇంట్లో నువ్వేం చేసినా ఎవ్వరు కూడా సపోర్ట్ చెయ్యరు. అప్పుడు నీ గతి నా గతిలాగే అవుతుంది అని వెనకాలనే గ్రాని ఆపుతావా అని చెప్పేసి అనగానే, ఈ చేతిలో తాళిబొట్టంటే ఈ తాళిబొట్టు నీకెక్కడిది? ఇది ఆ రోజు దీపమెళ్ళలో ఉన్న తాళిబొట్టేగా, నువ్వు తెంచి పడేసావుగా, ఆ దీప నీ చేతిలో పెట్టిందా ఏంటి? అవును గ్రాని. ఏంటి ఆ దీప ఈ తాళిబొట్టు నీ చేతిలో పెట్టిందా? అవును, బావతో ఎలా అయినా తాళి కట్టించుకోవాలని ఆ రోజు ఈ తాళి తీసుకొని బావ ఇంటికెళ్ళా. కానీ బావ తాళి నా మెళ్ళో కట్టకుండా నా చెంప పగలగొట్టి పంపించాడు. కానీ అదే తాళిని ఆ దీప మెళ్ళో కట్టాడు. తర్వాత నేను ఈ తాళిని తెంచేశాను. దీప తాళికి నేను ఖరీదు కూడా కట్టాను. అందుకే దీప ఈ తాళి బొట్టు కోసం ఇన్ని చేసావు కదా, అందుకే ఈ తాళి బొట్టు నీ దగ్గర ఉంచుకో అని నాకు ఇచ్చేసింది. దానికి అంత పొగరు పట్టిందా? అవును క్రాని, బావ దీప ఇద్దరు ఒకే షింక్లో వెళ్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది. దీపం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. దాని మొహం అదేం చేయగలదు నిన్ను? అయినా వాళ్ళిద్దరూ కలిసి నిన్నేం చేయగలరే? నువ్వు ఈ ఇంటి వారసురాలివి, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఆ ఇంటి వారసురాలు వచ్చే వరకు వారసురాలు ఎక్కడుందో కూడా ఎవ్వరికీ తెలియదు. అలాంటప్పుడు వాళ్ళు నిన్నేం చేయగలరు? లేదు క్రాని, దీపే ఇంటి వారసురాలు. ఆ విషయం దీపకి బావకి తెలిసేమోనని డౌట్గా ఉంది. అవును, బావ దీప ఇంకేదో ప్రయత్నిస్తున్నారు, అదేంటో తెలియటం లేదు. కానీ ఏదో ఒకటి చేసి దీప వారసురాలని నిజం బయట పడకముందే బావ నా సొంతం చేసుకుని ఈ ఆస్తి మొత్తం నేను వారసురాల్ని అవ్వాలి అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సూర్య అయితే ఇక ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలోకి కార్తిక్ జోబులో ఉన్న లాకెట్ కనిపిస్తుంది. నానా, ఈ లాకెట్ నా మెడలో ఉండాలి కదా, నీ దగ్గర ఉందేంటి అంటే అది శౌర్య అని అంటూ ఉంటే, నానా చెప్పాను కదా ఇది నాకు నచ్చింది, ఇది నా మెడలోనే ఉండాలి, ఇది నా మెడలో ఉంటేనే కదా ఆ రోజు నాకు అమ్మకి అంత పెద్ద రౌడీలు మా వెనక పడినా మేం ప్రాణాలతో బయటపడింది, ఈ లాకెట్ నాకు ఇవ్వు నాన్న అని అంటుంది. ఇక కార్తీక్ సరే వదిలిపెట్టవుగా ఇదిగో అని చెప్పేసి తన మెడలో లాకెట్నైతే వేస్తాడు. ఇక శౌర్య ఆడుకుంటూ సౌ సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళగానే సుమిత్ర, శౌర్య ఐస్ క్రీమ్ తిన్నావా? తిన్నానమ్మమ్మ, ఐస్ క్రీమ్ చాలా బాగుంది, అలాగే ఈ చాక్లెట్లు కూడా చాలా బాగున్నాయి, అందుకే తాతయ్య ఈ చాక్లెట్లు తింటూ ఉంటారేమో. అవును, ఈ చాక్లెట్లు అంటే మీ తాతయ్యకి చాలా ఇష్టం, ఈ రోజు నుంచి నాకు కూడా ఈ చాక్లెట్లు ఫేవరెట్ అని వెనకాలనే అప్పుడే దశరథ లోపలికి వస్తాడు. తాతయ్య ఈ చాక్లెట్ చాలా బాగున్నాయి, ఇదిగో నువ్వు కూడా ఒకటి తిను, అలాగే అమ్మమ్మ కూడా ఒకటి ఇచ్చాను అని అంటూ ఉంటే ఇక దశరథ సరే శౌర్య అని అంటూ కోపంగా ఉంటాడు. తాత ఏమైంది, నువ్వు ఎందుకలా కోపంగా ఉన్నావు, అమ్మమ్మతో మాట్లాడట్లేదేంటి అని అంటూ ఉంటే ఇంతలోకి దశరథ అవి నీకు అర్థం కానులే కావులే అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి శౌర్య అయితే లాకెట్ని వేసుకుంటుంది కదా, అది చూసిన సుమిత్ర, శౌర్య, ఈ లాకెట్ నీ మెడలో ఉందేంటి? అది అమ్మమ్మ, ఈ లాకెట్ నాన్న ప్రాణదాతది, కానీ నాకు ఇది నచ్చింది, అందుకే ఇది నాన్న నా మెడలో వేశాడు. ఇదంటే నాకు చాలా ఇష్టం. నేను రోజు స్కూలుకు కూడా వేసుకెళ్ళేదాన్ని, బయటకు కూడా వేసుకెళ్ళేదాన్ని. ఈ మధ్యనే నాన్న నాకు దీన్ని ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆ రోజు ఇది పోగొట్టుకున్నాను. ఎవరోజు పోగొట్టుకున్నావే? అదే ఆ రోజు అమ్మకి నాకు రౌడీలు వెంబడి పడ్డారుగా, ఆ రోజు మేము వెళ్తూ ఉంటే ఆ రోజు ఈ లాకెట్ తెగి కింద పడిపోయింది. అప్పటి నుంచి నాన్న ఈ లాకెట్ని నాకు ఇవ్వలేదు. నీకు ఒక విషయం తెలుసా అమ్మమ్మ, ఆ రోజు ఆ రౌడీలు అమ్మని నన్ను ఏమైనా చేస్తారేమోనని ఎంత భయం వేసిందో. నాన్న అక్కడికి రాకపోయి ఉంటే ఆ రౌడీలు అమ్మని నన్ను చంపేసేవాళ్ళు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, అమ్మమ్మ నువ్వంటుంది అవునమ్మమ్మ, ఆ రోజు రౌడీలు మా వెంబట పడ్డారు అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా అది విన్న దశరథ షాక్ అవుతాడు. ఇక శౌర్యని కిందకి వెళ్ళి ఆడుకోమని చెప్తాడు. ఇక శౌర్య కిందకి వెళ్తుంది. ఇంతలోకి దశరథ, విన్నావా సుమిత్ర, ఆ రోజు దీప తన కూతుర్ని తనని ఎవరో చంపాలని చూశారని చెప్తే నువ్వు నమ్మలేదు, ఇప్పుడేమంటావు? నాకు తెలుసండి, దీపని ఆ రోజు ఎవరో చంపాలని చూశారు అని. దానికి కారణం నా కూతురంటే మాత్రం నేను నమ్మను. అవును, నా కూతురు ఎలాంటిదో నాకు తెలుసు. నా కూతురు మీద ఎవరైనా అబద్ధాలు చెప్తే నేను ఎవరినైనా నమ్మను అంటూ సుమిత్ర కోపంగా వెళ్ళిపోతుంది. ఇక దశరథ, సుమిత్ర నువ్వు ది జోష్ని గుట్టిగా నమ్ముతున్నావు. జోష్న ఏంటో నా కళ్ళతో తన నిజ స్వరూపాన్ని చూశాను. దాసుని చంపాలని చూసింది. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఇది నా గుండెల్లో పెట్టుకున్నాను. కానీ దాసు ఎందుకు జోష్న గురించి నిజాన్ని దాస్తున్నాడో అర్థం కావట్లేదు. అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఇంతలోకి దాస్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. జోష్నకి ఫోన్ చేసి నీ తమ్ముడి కాశీని కాపాడటానికి నువ్వు స్టేషన్కి రా అమ్మా అని చెప్పాను. కానీ జోష్న ఫోను ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదు. అంటే జోష్న మనసులో కాశీని కాపాడాలని ఏమాత్రం లేదు. అందుకే నేను ఫోన్ చేసినా నా ఫోన్ తీయటం లేదు. జోష్న ఎప్పటికీ మారదు. అవును, తన కన్ సొంత తమ్ముడు కష్టాల్లో ఉన్నా జోష్న పట్టించుకోదు, అసలు మనిషే కాదు అని చెప్పేసి దాసు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఇక స్వప్న అలాగే కావేరి కాశీ ముగ్గురు కూడా శ్రీధర్ దగ్గరికి వెళ్తారు. ఇక శ్రీధర్, ఏంటి ఇలా వచ్చారు? ఏదైనా సమస్య? నాతో ఏమైనా మాట్లాడాలా? డాడీ నన్ను క్షమించు డాడీ, నువ్వు కాశీ విషయంలో ఇంత హెల్ప్ చేస్తావని తెలియక నేను చాలా మాటలు అన్నాను. నిన్ను అనకూడని మాటలని అన్నాను. నన్ను సో క్షమించు డాడీ, సారీ డాడీ అని వెనకాలనే ఇక కావేరి, ఏదో మీరు అల్లుడి గారి విషయాన్ని పట్టించుకోకపోతే మీరెప్పటికీ మారరని నేను కూడా మిమ్మల్ని చాలా మాటలు అన్నాను. సారీ అండి. పర్వాలేదు, మీరు నన్ను ఎన్ని తిట్టినా తప్పేమీ లేదు. ఎందుకంటే గతంలో నేను చేసిన తప్పులు అలాంటివి. అవును, కూతురుగా స్వప్నకి కానీ కొడుకుగా నా కార్తిక్ కానీ ఏ రోజు నేను ఏదీ చేయలేదు. అందుకే నా కొడుకు చెప్పినట్టు మనిషిగా మారాలని నిర్ణయించుకున్నాను. అందుకే ఈ పని చేశాను.
ఇక నుంచి నేను ఇలాగే ఉంటాను, పాత శ్రీధర్లాగే ఉంటాను అని వెనకాలనే డాడీ I love you, నిజంగా నువ్వు ఇలా ఉంటే అన్నయ్య నేను అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటాం, ఇలాగే వదిన్ని కూడా నువ్వు యాక్సెప్ట్ చెయ్యి డాడీ అని వెనకాలనే శ్రీధర్ మనసులో నేను నా కొడుకు నా కూతురు కోసం మారాను. ఒక పరంగా చూడాలంటే కాశీ నా కూతురికి సరైన జోడినే, చదువు ఉంది, ఉద్యోగం ఉంది, వాడు మంచి మనసు ఉన్నవాడు. కానీ దీప మొదట పెళ్ళైంది, దాన్ని ఎప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నాడో అప్పటి నుంచి కార్తీక్ గడి జీవితంలో అన్ని కష్టాలే. నా కొడుకు కోసం నేను మారుతాను, కానీ దీపని మాత్రం నా కోడలుగా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను అని శ్రీధర్ మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న అయితే ఇక జోష్న ఏమో అప్పుడే కిందకి వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా శౌర్య అలా నడుస్తూ ఉంటుంది. శౌర్యని ఇంటికి తీసుకొచ్చి మమ్మీని మార్చాలనుకుంటుంది దీపా బావ. చెప్తా దింపని అని చెప్పేసి కావాలని శౌర్యకి కాలు అడ్డు పెడుతుంది. ఒక్కసారిగా శౌర్య కాలు జారి కింద పడబోతూ ఉంటే వెంటనే దీప శౌర్యని పట్టుకుంటుంది. కానీ శౌర్య మెడలో ఉన్న లాకెట్టు అక్కడే ఉన్న అమ్మానికి తగిలి ఇక లాకెట్ తెగి కింద పడుతుంది. అది చూసి ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. జోష్నా చూసుకొని నడవటం రాదా, చంటి దానికి ఏమైనా అయ్యుంటే శౌర్య నీకేం కాలేదు కదా అని చెప్పేసి ఇక శివనారాయణ అలాగే సుమిత్ర దశరథ అడుగుతూ ఉంటారు. ఇక పారిజాతం బాగుంది, ఎవరో దారిని పోయే అనాథ కూతుర్ని ఈ ఇంట్లో వస్తే కూతురికి దెబ్బ తగిలిందో లేదో చూడకుండా దీనికి దెబ్బ తగిలిందో లేదో అని అడుగుతున్నారు, ఏంటి సుమిత్ర ఇదంతా అని వెనకాలనే అత్తయ్యగారు చూడండి శౌర్య ఎవరో మీకు తెలీదా, అయినా చంటి పిల్ల కింద పడిపోతే జోష్న గురించి అడగటం ఏంటి, బుద్ధుంది అసలు మీకు, అది ఉన్న వాళ్ళనమ్మ అడగాలి, లేని వాళ్ళని అడిగినా అనవసరమే అని శివనారాయణ అంటాడు. ఇక జోష్న చూసుకోలేదు అని చెప్పేసి అనగానే ఇక అయ్యో లాకెట్ విరిగిపోయింది, డాడీ నాన్నకి కోపం వస్తుందేమో అని చెప్పేసి శౌర్య ఇక లాకెట్ని తీస్తుంది. ఒక్కసారిగా లాకెట్లో ఉన్న ఫోటోలను చూస్తుంది. ఆ భలేనే ఇందులో ఫోటోలు కూడా ఉన్నాయే అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఇక దీప కూడా అలా చూస్తూ ఉంటే శౌర్య, నానా ఇందులో నీ ప్రాణదాత ఫోటో కదా ఉండాలి, మరి అమ్మ చిన్నప్పటి ఫోటో మా తాతయ్య ఫోటో ఉందేంటి అని అంటుంది. ఒక్కసారిగా అది విని అక్కడే ఉన్న సుమిత్ర దశరథ జోష్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. నానా మాట్లాడవేంటి, నీ ప్రాణదాతది ఈ లాకెట్ అన్నావు కదా, మరి మా అమ్మ చిన్నప్పటి ఫోటో అలాగే మా కుబేర్ తాత ఫోటో ఉందేంటి అని వెనకాలనే, ఎందుకంటే నా ప్రాణదాత ఎవరో కాదు మీ అమ్మ దీపనే, అందుకే తన ఫోటో ఉందందులో అని వెనకాలనే ఒక్కసారిగా జోష్న పారిజాతం సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఒరే కార్తీక్ ఏంటా నువ్వంటుంది, నిన్ను చిన్నతనంలో ఒక అమ్మాయి కోనేట్లో పడిపోతే కాపాడింది అని అన్నారు, ఆ అమ్మాయి దీప. అవును అవును పెద్ద సార్, తను ఎవరో కాదు దీప. విధిరాత ఎలా ఉందంటే చిన్నప్పుడు నా ప్రాణాలు కాపాడిన నా ప్రాణదాతనే నేను పెళ్లి చేసుకున్నాను. కానీ ఈ విషయం నాకు పెళ్ళయ్యాకే తెలిసింది అని వెనకాలనే ఇక పారిజాతం చాలా బాగుందిరా, కట్టు కదా భలే అల్లావురా, దీపని ప్రాణదాత అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెట్టి బురుడి కొట్టించాలనుకుంటున్నావా? ఎక్కడో పల్లెటూరులో నిన్ను కాపాడిన ఆ అమ్మాయి ఈ దీప ఎలా అవుతుంది? ఈ లాకెట్లో దీప చిన్నప్పుడు ఫోటో పెట్టేస్తే నమ్మేస్తాం అనుకుంటున్నావా అని వెనకాలనే నమ్మద్దు పారు, నిన్ను నమ్మమని ఎవరు చెప్పారు? వెనకాలనే ఇక ఒక్కసారిగా సుమిత్ర, కార్తీక్ ఏంటా నువ్వు అంటుంది? అవునత్త, నువ్వు నా మాటని నమ్ముతావో లేదో నాకు తెలీదు, కానీ ఇక్కడ కొంతమందికి సాక్ష్యాలు చూపిస్తేనే నమ్ముతారు. ఇదిగోండి దానికి సాక్ష్యం, దీప చిన్నప్పుడు వాళ్ళ నాన్నతో దిగిన ఫోటోలు అని చెప్పేసి ఇక కార్తీక్ దీప చిన్నప్పటి ఫోటోలు, కుబేర్తో కలిసి ఉన్న ఫోటోల్ని, తన ఫోన్లో ఉన్న ఫోటోల్ని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ ఫోటోలు చూసిన సుమిత్ర, దశరథ, శివనారాయణ షాక్ అవుతారు. ఇక జోష్న అంటే దీపే చిన్నప్పుడు బావని కాపాడిన అమ్మాయా? ఇది నిజంగా నమ్మలేకపోతున్నాను. వీళ్ళది జన్మ జన్మల బంధం. అందుకేనేమో దీప చిన్నప్పుడే బావని ప్రాణాల్ని కాపాడింది బావని పెళ్లి చేసుకోవడానికి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర దీప వైపు అలా చూస్తూ ఉంటుంది. అత్త నువ్వే చెప్పావు కదా నా ప్రాణదాత కనిపిస్తే తనకి thanks చెప్తానని, తను దీపే, మరి దీపకి thanks చెప్తావా అని వెనకాలనే ఇక సుమిత్ర చెప్తాను అని అంటుంది. జోష్న పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం, ఏంటి సుమిత్ర, ఆ దీప అప్పుడు కార్తీక్ గడి ప్రాణాలు కాపాడే ఉండొచ్చు, కానీ అది ఇప్పుడు ఏం చేస్తుందో మర్చిపోయావా ఏంటి? దానికి నువ్వు చెప్పడం ఏంటి అని వెనకాలనే చూడండి అత్తయ్య, దీప ఎలాంటిదైనా నాకు సంబంధం లేదు, కానీ ఒకప్పుడు దీప కార్తీక్ ప్రాణాల్ని కాపాడింది. అంత చిన్న వయసులో దీప తన ప్రాణాల గురించి కూడా ఆలోచించకుండా కార్తీక్ని కాపాడింది. దానికి నేను దీపకి thanks చెప్పాల్సిందే అంటూ సుమిత్ర దీప దగ్గరికి వచ్చి దీపని దగ్గరికి తీసుకొని దీపకి thanks చెప్తుంది. ఒక్కసారిగా అది చూసి అందరూ షాక్ అవుతారు. దీప అయితే చాలా ఆనందపడిపోతుంది. జోష్నకు చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ కూడా చాలా సంతోషపడతాడు. ఇక దశరథ అలాగే శివనారాయణ కూడా, చూడమ్మా దీప, చిన్నతనంలోనే నువ్వు కార్తీక్ ప్రాణాన్ని కాపాడావంటే నమ్మలేకపోతున్నాము, నువ్వు చాలా మంచిదానివి అని చెప్పేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జోష్నకి చాలా కోపం వస్తుంది. ఇక హాల్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇంతలో పారిజాతం, ఏంటి ఆలోచిస్తున్నావు? నేను చెప్పానా ఆ చంటి దాన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళు సుమిత్ర మనసును మార్చడానికి ఏదో ఒకటి చేస్తారని? చూసాక ఏం జరిగిందో? చూస్తున్నాను గ్రాని, అంతా చూస్తున్నాను. భావన దీపని మమ్మీకి దగ్గర చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ ఏ ప్రయత్నాన్ని నేను జరగనివ్వను. అవును, నేనేం చేస్తానో ఎవ్వరూ ఊహించలేరు అని చెప్పేసి అంటుంది. సరే సరే, ముందు ఆ సీఈఓ పదవి పోకుండా దాన్ని కాపాడుకో, అప్పుడు నువ్వేదైనా చేద్దువా అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న ల్యాప్టాప్ తీసుకుని జోష్నా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శౌర్య కార్తీక్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా దీప శౌర్య అంటూ శౌర్యని గట్టిగా హగ్ చేసుకొని తనకి ముద్దులు పెడుతూ, శౌర్య ఈరోజు నీ వల్ల మా అమ్మ నన్ను దగ్గరికి తీసుకుంది, నాకు thanks చెప్పింది, అంతా నీ వల్లే, నిజంగా నేను నమ్మలేకపోతున్నాను అంటూ శౌర్యని దగ్గరికి తీసుకొని ఇక దీప ఆనందపడిపోతూ ఉంటుంది. దాంతో శౌర్య, అమ్మ వదులు, ఏంటి నువ్వేం చేస్తున్నావు? అమ్మమ్మ నీకు thanks చెప్పినందుకు నువ్వు నన్నెందుకు నలిపేస్తున్నావు? అమ్మ బాబాయ్ నేను ఇక్కడే ఉంటే నువ్వు నన్ను ఏం చేస్తావో అని చెప్పేసి శౌర్య పరిగెత్తుకుంటూ ఉంటే ఇక కార్తీక్ దీప శౌర్యని పట్టుకోబోతూ ఉంటారు. ఇక శౌర్య వాళ్ళకి దొరకకూడదని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ హాల్లోకి వస్తుంది. ఇక జోష్న వర్క్ చేసుకుంటూ ఉంటే చూసుకోకుండా జోష్న చేతిలో ఉన్న ల్యాప్టాప్ని తగిలి తన చేయి తగిలి కింద పడిపోయి విరిగిపోతుంది. అది చూసిన జోష్నకి చాలా కోపం వస్తుంది. ఏయ్ శౌర్య, కళ్ళు కనబడట్లేదా అంటూ శౌర్య చంప పగలు కొడుతుంది. అది చూసిన దీప అలాగే కార్తీక్ షాక్ అవుతారు. ఇక దీప, బుద్ధుందా నీకు, చంటి పిల్లని చూడకుండా చేయి చేసుకుంటావా అని చెప్పేసి ఇక దీప చెయ్యెత్తబోతూ ఉంటే అప్పుడే సుమిత్ర జోష్న చంప పగలు కొడుతుంది. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, సుమిత్ర నీకు బుద్ధుందా, జోష్న వర్క్ చేసుకుంటూ ఉంటే ఈ చంటిదొచ్చి జోష్న ల్యాప్టాప్ని కింద పడేసింది. అది పగిలిపోయిందన్న కోపంతో జోష్న చంటి దాని మీద చేయి చేసుకుంది. అందులో తప్పేముంది, నువ్వు జోష్నను ఎందుకు కొట్టావు అని వెనకాలనే ఇక శివనారాయణ, ఆపుతావా నువ్వు, చిన్నపిల్లలకు ఏం చేస్తారో వాళ్ళకే తెలీదు, అంత మాత్రాన చేయి చేసుకుంటుందా అని వెనకాలనే ఇక శౌర్య ఏడుస్తూ ఉంటుంది. ఏడవకమ్మా, నువ్వు ఈరోజు అంతా మాతోనే ఉంటాను అంటే ఆలోచించకుండా ఇక్కడికి తీసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశాం. ఇక్కడ కొంతమంది మనుషుల్లా కనిపిస్తున్నా మనుషుల్లా ఉండరు. నీ పుట్టినరోజు రోజు నిన్ను చాలా బాధ పెట్టాం, సారీ శౌర్య అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా దశరథ, ఒరే కార్తీక్, ఏంటి ఈరోజు శౌర్య పుట్టినరోజా? అవును చిన్న సార్, ఈరోజు శౌర్య పుట్టినరోజు. ఈరోజు నీకు ఏం కావాలి గిఫ్ట్గా అని అడిగితే ఈ రోజంతా మీతోనే ఉంటాను అని అంది. అందుకే నా కూతుర్ని ఇక్కడికి తీసుకొచ్చాం. కానీ తన పుట్టినరోజని మీతో చెప్తే అది కూడా మేము కావాలని అబద్ధం చెప్పామని అవకాశం చేసుకొని కావాలని ఇలా చేస్తున్నామని పారు నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది. అందుకే దీప శౌర్య పుట్టినరోజని ఈరోజు మీకెవరికీ చెప్పొద్దంది. కానీ శౌర్యకి రకమైన గిఫ్ట్ని మేము ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి దీప అలాగే కార్తీక్ శౌర్య పనులన్నీ అయిపోయినాయి, మేము వెళ్ళొస్తాం సార్ అంటూ వెళ్ళిపోతారు. ఇక అది చూసి సరిగా సుమిత్ర, బుద్ధుందా నీకు, చంటి పిల్ల మీద ఎలా చేసుకోగలిగావు? అది కదా మమ్మీ, నోర్మై, నువ్వు ఎందుకు ఇలా తయారవుతున్నావో అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి జోష్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన అందరూ కూడా చాలా బాధపడతారు. ఇంకా ఒక పక్కన దాస్ అయితే జోష్నకి ఫోన్ చేస్తాడు. ఇక జోష్న అసలే కోపంగా ఉండడంతో దాసు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఏంటి అని అంటుంది. జోష్న నువ్వు మారవా? నీ తమ్ముడు ప్రమాదంలో ఉన్నాడు, స్టేషన్కి రమ్మని చెప్తే ఫోను స్విచ్ ఆఫ్ చేసి నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయవా? అసలు నువ్వు మారవా? ఏంటి ఇప్పుడు నీ ప్రాబ్లం? ప్రాబ్లం కాదు, నువ్వు రోజు రోజుకి మనిషి కన్నా దారుణంగా తయారవుతున్నావు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను. నానా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, నేను నిన్ను అర్జెంటుగా కలవాలి అని చెప్పేసి దాసు ఫోన్ కాల్ కట్ చేస్తాడు. అప్పుడే శ్రీధర్, ఇదేంటి జోష్నతో దాసు ఇలా మాట్లాడుతున్నాడు, నాకేం అర్థం కావట్లేదే, అర్జెంటుగా కలవాలంటున్నాడు, దాసుని కలవటానికి జోష్న వస్తుందా, చూద్దాం ఏదో జరుగుతుంది అని చెప్పేసి ఇక శ్రీధర్ కూడా దాసు వెనకాలే ఫాలో అవుతాడు. ఇప్పుడు ఇదంతా తెలియని దాసు ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే జోష్న అక్కడికి వస్తుంది. జోష్నను చూసిన దాసు, ఏంటమ్మా మొహం ఏంటి అలా ఎర్రగా కందిపోయింది, నీ చెంపను ఎవరో కొట్టినట్టున్నారు. అవును, మా అమ్మ ఆ దీప కూతురు కోసం నన్ను కొట్టింది. ఏంటంటే ఇప్పుడు చూడమ్మా, నువ్వు తప్పులు చేస్తే ఇలాగే నీకు అందరూ అసహించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత నువ్వు అనుకున్నది నీకు దక్కదు. కనీసం నీ అన్న వాళ్ళు ఒక్కరు కూడా నీ పక్కన నిలబడరు. ఏంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చి నాకు క్లాస్ పీకాలని ట్రై చేస్తున్నావా? నువ్వు క్లాస్ పీకితే నేను నీ మాటలకి లొంగిపోతాననుకుంటున్నావా? నేను అనుకున్నది సాధించే వరకు ఎవరు ఏం చెప్పినా నేను మాత్రం చేయాల్సింది చేస్తాను. చూడమ్మా జోష్నా, నువ్వు మనిషిలా మారాలనైతే ఒక తండ్రిగా నేను నిన్ను కోరుకుంటున్నాను అని వెనకాలనే శ్రీధర్ తండ్రిగా కోరుకుంటున్నాను అంటున్నాడేంటి? చూడు నాన్నా, నువ్వెంత ప్రయత్నించినా అది జరగదు. ఆ దీప అంతు చూసే వరకు నేను ఎప్పటికీ ఇలాగే ఉంటాను అని వెనకాలనే ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అవుతాడు. జోష్నా దాసుని నాన్న అని పిలుస్తుందేంటి, అసలేం జరుగుతుంది ఇక్కడ అని అనుకుంటూ ఉంటే, చూడు జోష్నా, ఇంటి వారసురాలన్న నిజాన్ని నేను దాచిపెట్టి ఉన్నంత వరకే నీవు అక్కడ యువరాణిలా బ్రతుకుతావు. ఒక్కసారి నేను దీప ఇంటి వారసురాలన్న నిజాన్ని బయట పెడితే అప్పుడు నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాశీకాడి కన్నా దారుణంగా ఉంటుంది. కాశీకాడికి తన కుటుంబం ఉంది, కానీ అప్పుడు నీకు ఎవ్వరు ఉండరు, ఈ నాన్న తప్ప. ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వే గనుక దీప వారసురాల్ని అన్న విషయాన్ని చెప్తే నేను ఆ రోజు చేస్తాను. ఇలా చెప్పి నా నోరు మూయిస్తున్నావు, కానీ కాలం మాత్రం నువ్వు చేసే తప్పులకి నీకు శిక్షని విధిస్తుంది. చూసుకుందా నాన్న, అప్పటి వరకు దీప బ్రతుకుంటేనే కదా. జోష్నా, దీపకేమైనా చేస్తే ఎట్టి పరిస్థితిలోనూ నేను నిన్ను వదిలిపెట్టను. చూడు నాన్న, దీప తలరాతని గ్రాని చిన్నతనంలోనే మార్చేసింది. అవును, పుట్టగానే దీపని చంపేమని గ్రాని ఆ కబెల్లాకి చెప్పింది. కానీ వాడు చంపకుండా దీప ప్రాణాల్ని కాపాడాడు. ఆ కుబేర్ దీపని పెంచి బావకి భార్యని చేశాడు. కానీ ఈ తలరాత మొత్తాన్ని నేను మారుస్తాను. దీప పుట్టగానే అనాథలా పెరిగింది. ఇప్పుడు కూడా ఒక అనాథలాగానే చస్తుంది. ఆ ఇంటి వారసురాల్ని నేనే. దీన్ని ఎవ్వరు మార్చలేరు. చూడు జోష్నా, నీ పొగరు, నీ అహంకారం ఏ రోజైనా నీకు ప్రమాదాన్ని తీసుకొస్తుంది. నువ్వు ఖచ్చితంగా నా కాళ్ళ కింద క్షమాపణ అడిగే రోజు వస్తుంది జోష్నా. అది ఎప్పటికీ రాదు నాన్న. చూడు, నువ్వు నన్ను ఎందుకు ఇక్కడికి పిలిచావో నాకు తెలుసు.
నా తమ్ముడు కాశీని నేను కాపాడతానేమో అని ఎక్స్పెక్ట్ చేసావు, అది జరగపోయేసరికి ఇక్కడికి వచ్చావు. చూడు, ఆ కాశీగాడు పెళ్ళి ఆపుతానని నాతో అబద్ధం చెప్పి నన్ను మోసం చేశాడు. అందుకే నేను కూడా వాడిని విడిపిస్తానని నీ దగ్గర అబద్ధం చెప్పాను. వాడి జైల్లోనే ఉండాలి. వాడికి కొన్ని రోజులైనా శిక్ష పడితే ఈ జోష్ణ విషయంలో వాడు చేసిన తప్పుకి వాడికి గుణపాఠం చెప్పినట్టు అవుతుంది. అందుకే నేను రాలేదు అని అనగానే, చూడమ్మ జోష్ణ, మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడు మంచి చేస్తాడు. కాశీని నువ్వు కాపాడలేదు, కానీ శ్రీధర్ బావ కాపాడాడు. శ్రీధర్ బావ కేసుని సెటిల్మెంట్ కూడా చేశాడు. ఇప్పుడు కాశీకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఏంటి మావయ్య కాశీగాడిని బయటికి తీసుకొచ్చాడా? అవును, చెప్పాను కదా మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందని. చూసావుగా ఏం జరిగిందో, అందుకే చెప్తున్నాను మారు. చూడ్నానా, కాశీని మామయ్య ఎవ్వరు మారినా నేను మాత్రం మారను. దీపని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. వస్తానన్నా అంటూ జోష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్ అంటే ఏంటి, దీప ఇంటి వారసురాలన్నమాట. దాసు ఆ రోజు నువ్వు కాలరేసి ఎగరేసుకునే రోజు తప్పకుండా వస్తుంది బావా అని అన్నాడే, దానికి అర్థం ఇదా? అంటే కార్తిక్ కూడా ఈ నిజం తెలుసా? దీపే కాంచన మేనకోడలా? నమ్మలేకపోతున్నానే. మా అత్త పారిజాతం గారు ఇన్ని కుట్రలు చేసిందా? ఇంటి వారసురాలనే మార్చేసి దాసు కూతుర్ని ఇంటి వారసురాల్ని చేసిందా అని చెప్పి శ్రీధర్ షాక్ అవుతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.